తెలంగాణలో రాజకీయాలు రసవత్తరంగా మారాయి ఓ వైపు అధికారంలోకి వచ్చి నేటితో ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా రేవంత్ రెడ్డి సర్కార్ రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా సంబరాలు చేస్తుండే మరోవైపు కాంగ్రెస్ ఏడాది పాలనను నిలదీస్తూ హైదరాబాద్ లోని నగర్ స్టేడియంలో ఆరు అబద్దాలు అరవై ఆరు మోసాల పేరుతో బీజేపీ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది అయితే ఈ సభకు ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా హాజరవగా రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై కమలనాథుల తీవ్ర స్థాయిలో మండిపడ్డారు ఇదే క్రమంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ డెడ్ లైన్ కూడా పెట్టారు ఆరు గ్యారెంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలను మోసం చేసిందని ఏ ఒక్క హామీని కూడా పూర్తి చేయలేదని రేవంత్ రెడ్డి విమర్శించారు ఇకపై బీజేపీ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి మోసాలను ఉపేక్షించబోతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంక్రాంతి వరకు డెడ్ లైన్ విధిస్తున్నామని ఆ తర్వాత రాష్ట్రంలోని గల్లీలో కాంగ్రెస్ నేతలు తిరగనివ్వమని హెచ్చరించారు అన్ని ప్రాంతాల్లో మంత్రులు ఎమ్మెల్యేలను ఎక్కడికక్కడ నిలదీస్తామని అడ్డుకుంటామని బండి సంజయ్ ప్రకటించారు స్థానిక సంస్థల

ఈ దేవుడి మీద ఒటు ఖురాన్ మీద ఒట్టు పెట్టారు బైబిల్ మీద ఒట్టు పడ్డరు భగవద్గీత మీద ఒట్టు పెట్టారు నానా ప్రమాణాలు వల్ల మేము చేసే సవాన్ని మేము చెప్పిన మాటలు సమానం చెప్పండి చలో రైతుల విషయంలో రైతులు మోసం చేసింది వాస్తవం కాదా రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి రుణమాఫీ చేస్తున్నారు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు సాక్షాత్ వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటన చేసిండు ఇంకా ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేయాలని చెప్పి సాక్షాత్ వ్యవసాయ శాఖ మంత్రి గారు ప్రకటన ఇస్తే రేవంత్ రెడ్డి మాత్రం రుణమాఫీ చేసాం అందరికీ అని చెప్పి రేవంత్ రెడ్డి సర్కారు చెప్తున్నారు ఇలా రైతు కూలీలకు పన్నెండు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు ఎంత మంది రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చినో రేవంత్ రెడ్డి సర్కారు చెప్పాలి పదిహేడు వేల రూపాయలు రైతు భరోసా ఇస్తున్నారు ఎంత మందికి రైతు భరోసా ఇచ్చినో రేవంత్ రెడ్డి సర్కారు చెప్పాలి వాళ్ళకి అన్ని పంటలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి కేవలం సన్నాలకు మాత్రమే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి రైతులను మోసం చేసింది వాస్తవం నాకు కాదని రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి తరుగు తాలు తోన లేకుండా పండించిన ప్రతి పంట గింజ కొంటా ఉన్నారు తరుగు పేరుతో తాలు పేరుతోని వారు రైతులను ఏ విధంగా మోసం చేస్తురో రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి ఆడతామని ఆవిస్తం బిడ్డ రేవంత్ రెడ్డి నేను ఇష్టపట్టే పసక్కలేదు సంక్రాంతికి డెడ్ లైన్ సంక్రాంతికి డెడ్ లైన్ ఈ వేదిక సాక్షిగా మనం చెప్తున్నాం ఈ వేదిక సాక్షిగా చెప్తున్నాం మన ఒకటి గంగిరద్దు కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళు గంగ అచ్చొచ్చిన అమృతులుగా తెలంగాణ రాష్ట్రం దోచుకుంటాం దొంగలు మీ కాంగ్రెస్ అదే మీ గంగిరీ వాళ్ళు మీరు అంటున్నారు సంక్రాంతి డెడ్ లైన్ రేవంత్ రెడ్డి సంక్రాంతి తర్వాత ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ రోడ్ల మీద ఎదురగడము ప్రతి గదిలో పరిశిస్తాం ప్రతి వీధిలో పర్శ్స్తాం ప్రతి గ్రామంలో పరిశిస్తాం ప్రతి మండలంలో పరిశిస్తాం రైతులకు ఇచ్చిన హామీ నెరవేర్చాల్సిన లేకుంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ రాబోయే ఎన్నికల్లో నీకు గుణపాఠం చెప్పడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి మహిళలు మోసం చేశారు ఎన్నైతే తులం బంగారం అన్నారు ఎంత మందికి తులమ్మంగారా వచ్చారు ఇంటికి వచ్చిన